మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో జెండా వెంకటాపూర్ పాఠశాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల కళాశాలలో శనివారం ముందస్తు బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జి యశోధర, మహిళా ఉపాధ్యాయులందరూ భక్తి శ్రద్ధలతో గౌరవం పూజ చేసి పలు రకాల పూలతో బతుకమ్మలు పేర్చి సాంప్రదాయబద్ధంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్థలం వద్ద బతుకమ్మ ఆట ఆడి పాటలు పాడారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జి యశోధర మాట్లాడుతూ 21వ తేదీ నుండి దసరా సెలవుల నేపథ్యంలో విద్యార్థి విద్యార్థులంతా పాఠశాల దసరా బతుకమ్మ సెలవులు ఉండడంతో కాబట్టి వారందరికీ కూడా సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉండడానికి పాఠశాల విద్యార్థినులు తమ సిబ్బందితో కలిసి బతుకమ్మ సంబరాలు జరుపుకున్నామని తెలిపారు.
యశోధర, నేను జిల్లా పరిషత్ జెండా వెంకటాపూర్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. బతుకమ్మ అనేది తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆడబిడ్డల యొక్క సంస్కృతికి, వారసత్వానికి నిదర్శనం. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ బతుకమ్మకు, బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ బిడ్డ అంటేనే బతుకమ్మ లాగా ఉంటుంది. రాష్ట్ర పండగ తెలంగాణ. ఈరోజు మా పాఠశాలలో చూసినట్లయితే పిల్లలు రకరకాల పువ్వులతో సేకరించి అందమైన బతుకమ్మలను తయారు చేసి చాలా సంతోషంగా ఈరోజు ముందస్తు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఒక ప్రత్యేకత కూడా ఈరోజు ఈ పాఠశాలలో ఉండింది. సో అది ఏమిటి అంటే, ఇంతకుముందు ఎప్పుడు కూడా మరి ఏ పాఠశాలకి ఆ పాఠశాల సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళు. కానీ ఈసారి కాంప్లెక్స్లో ఉన్నటువంటి, జెండా వెంకటాపూర్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడికి రావడం మరింత కొత్తదనాన్ని చూస్తుంది ఈసారి బతుకమ్మ పండగ. సో బతుకమ్మ అనేది ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా పూలని ఆరాధించే, పూలని బతుకమ్మగా పేర్చి అందంగా ఆడటం అనేది ఒక తెలంగాణ సంస్కృతికి మాత్రమే ఉండింది. సో వర్షాకాలంలో చూసినట్లయితే మరి చెరువులు, కుంటలు అన్నీ కూడా నిండిపోయి రకరకాలుగా కీటకాలతో నిండి ఉంటుంది. అందమైన బతుకమ్మలను పేర్చి ఆడపడుచులందరూ కూడా చక్కగా ఆడుకొని వాటిని చెరువుల్లో, కాలువలో వేసినట్లయితే ఆ వాటర్ కూడా మంచి సైంటిఫిక్గా మంచిగా అవుతాయి అన్నటువంటి ఒక ఉద్దేశము. సో అంతేకాకుండా ఆడపడుచులు ఈరోజు అంటే ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో 9 రోజులు నవరాత్రులు అమ్మవారి పేరు మీద చేసుకొని చాలా అపురూపంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఆడబిడ్డలకి ఎంతో సంతోషమైనటువంటి పండగ ఈ బతుకమ్మ పండగ. సో ఈరోజు మా పాఠశాల ఉపాధ్యాయులు, మరి కాంప్లెక్స్ మహిళా ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అంగరంగ వైభవంగా ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. అందరికీ, మహిళా మనులందరికీ కూడా ముందస్తుగా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.